Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామమున ఈ కార్యక్రమమును వీక్షిస్తున్న మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. Vision QT Fellowship వారి యేసుతో ఏకాంత సమయం ఈ క్వైట్ టైం కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. లూకా సువార్తను మనం ధ్యానించడానికి దేవుడు కృప చూపిస్తున్నాడు. ఈ యొక్క వాక్య ధ్యానం ద్వారా మనం అనేకమైన విషయాలు, అనేకమైన పాఠాలు నేర్చుకోవడానికి దేవుడు సహాయం చేస్తున్నందుకై దేవునికి వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మన ధ్యానం కొరకు ఏర్పాటు చేయబడిన లేఖన భాగము లూకా సువార్త పదమూడో అధ్యాయము ఒకటి నుండి ఇరవై ఒకటి వరకు. ముందుగా ఈ భాగంలో మనం పద్దెనిమిదవ వచనం నుండి ఇరవై ఒకటో వచనం వరకు చదువుకుందాం. ఆయన దేవుని రాజ్యము దేనిని పోలి ఉన్నది, దేనితో దాన్ని పోల్తును? ఒక మనుషుడు తీసుకొని పోయి తన తోటలో వేసిన ఆవగింజను పోలి ఉన్నది. అది పెరిగి వృక్షమాయెను, ఆకాశ పక్షులు దాని కొమ్మలయందు నివసించెననెను. మరలా ఆయన దేవుని రాజ్యమును దేనితో పోల్తును? ఒక స్త్రీ తీసుకొని అంతయు పులిసిన పులిసి పొంగు వరకు మూడు కొంచెముల పిండిలో దాచిపెట్టిన పుల్లని పిండిని పోలి ఉన్నదని చెప్పెను. ఈనాటి లేఖన భాగం ఆధారంగా మనం ఏర్పాటు చేసుకున్న అంశం ఏదనగా దేవుని రాజ్యం యొక్క ప్రభావము, the influence of the kingdom of God. నేటి వాక్య భాగం యొక్క సారాంశాన్ని మనం గమనించినట్లయితే రెండు విషాదకరమైన సంఘటనల నేపథ్యంలో పశ్చాత్తాపం చెందమని యేసు ప్రజలను పిలిచాడని ఈ లేఖనంలో మనం చూస్తాం. ఒకవేళ వారు పశ్చాత్తాపం చెందకుంటే గలిలయ వాసులు ఏ విధినైతే వారు ఎదుర్కొన్నారో ఆ విధినే వారు పంచుకుంటారని యేసు వారికి తెలియజేశాడు. గలిలయలోని వారు సిలోయంలోని గోపురంపై వారు గోపురం వారిపై పడినప్పుడు వారు హత్యకు గురై పద్దెనిమిది మంది పురుషులు మరణించారు. వీరు కూడా పశ్చాత్తాపం చెందకపోతే అటువంటి దుర్ఘటన వీళ్ళకి ఎదురవుతుందనేది యేసుక్రీస్తు వారికి జ్ఞాపకం చేస్తున్నాడు. ఎప్పుడూ ఫలించని అంజూరపు చెట్టు యొక్క సారూప్యతను ఉపయోగించి యేసు తమను తాము భక్తి భక్తిపరులుగా గర్వించేటువంటి యూదా ప్రజలను వారు ఫలించకున్నట్లయితే నరికివేయబడతారని హెచ్చరించినట్టుగా ఈ వాక్య భాగంలో మనం చూస్తాం. ఆ తర్వాత ఆయన సబ్బాతు ఆచారం యొక్క విముక్తిని గురించి మాట్లాడుతూ ఆచారము విముక్తిని ఎలా అందించలేదో చెప్తూ ఉన్నాడు.
అయితే మనం దేవుడు సబ్బాతును ఎందుకు ఇచ్చాడని మనం గమనించినట్లయితే, సబ్బాతును మనిషి కోసం దేవుడు సృష్టించాడు, కానీ సబ్బాతు కోసం మనిషిని సృష్టించలేదని యేసు తెలియజేసినట్లుగా ఈ లేఖనంలో మనం చూస్తున్నాం. ఈ భాగం అంతట్లో దేవుడు ఏమై ఉన్నాడు అని మనం గమనిస్తే గనుక ఆరు నుండి తొమ్మిది వచనాల్లో దేవుడు పశ్చాత్తాపపడని వారికి తీర్పు తీరుస్తాడు. దేవుడు మనకు కొన్ని పరిస్థితులు మన జీవితాల్లో అనుమతించినప్పుడు వాటిని గుర్తించి ఆయన వైపుకు తిరగాలని కోరుతున్నాడు. ఈ ఉపమానంలో ఒక ద్రాక్ష తోట యజమాని మూడు సంవత్సరాలు వేచి ఉన్నట్లుగా ఆయన ఓపికగా మన జీవితంలో మనం ఫలించాలని వేచి ఉంటున్నాడు. ఉపమానంలో ఒక వ్యక్తి కేవలం వేచి ఉండడమే కాకుండా ఆయన ద్రాక్ష తోట చుట్టూ త్రవ్వి ఎరువులు వేయడానికి పనివారిని పంపించాడని మనం చూస్తున్నాం. అలాగే దేవుడు మన జీవితాల్లో మనం ఫలించినట్లు ఆయన కార్యాలు చేస్తాడు అనేది, ఆయన మన జీవితాల్ని ఆయన అనుకూలంగా మలుచుకుంటాడు అనేది వాక్యం తెలియజేస్తుంది. తీర్పు అనేది దేవుని చిత్తం అయితే అందరూ పశ్చాత్తాపడి తీర్పు నుండి విముక్తి పొందాలనేది ఆయన ఆశగా మనం గమనించాలి. మన జీవితంలో దేవుడు ఎప్పుడు మనల్ని హెచ్చరించినా ఆయన హెచ్చరికకు మనం లోబడి ఆయన వైపుకు తిరగాలి అనేది, విముక్తి పొందాలని దేవుని యొక్క కోరికగా లేఖనం మనకు జ్ఞాపకం చేస్తుంది. ఇందులో మనం నేర్చుకునే పాఠాన్ని మనం గమనించినట్లయితే నా పద్నాలుగు నుండి పదిహేడు వచనాల్లో దేవుని పట్ల మక్కువ ఉన్న వ్యక్తి తన పొరుగువారి పట్ల కఠినంగా ఉండడు, ఆ రీతిగా ఉండలేడు. అదేవిధంగా తెలివైనది ఏంటంటే తన పొరుగువారి బాధను అర్థం చేసుకోలేని వ్యక్తి ఆయనకి దేవుని హృదయం అంటే ఏంటో తెలియదని మనం గుర్తించాలి. తమ విశ్వాసాన్ని సమర్థించుకుంటూ పొరుగువారిని బాధ పెట్టేవారు వాస్తవానికి నిజమైన విశ్వాసం కలిగి జీవించడం లేదని మనం గ్రహించాలి. నిజమైన విశ్వాసం కలిగిన వారు దేవుని హృదయాన్ని కలిగి ఉంటారు. ఇతరుల బాధను వారు పంచుకుంటారు. దేవుని కృపను వారు అనుభవిస్తూ ఇతరులకు దేవుని కృప దగ్గరికి నడిపిస్తారనేది దేవుని వాక్యం మనకు జ్ఞాపకం చేస్తుంది. కాబట్టి ఈనాటి ఈ లేఖన భాగంలో మనం గుర్తుంచుకోవాల్సినటువంటి విషయాలు ఏమనగా, దేవుడు మనల్ని హెచ్చరించినప్పుడు మనం పశ్చాత్తాపడాలి. మనం ఫలించాలని దేవుడు కోరుతున్నాడు. మనం ఫలించకుండా ఉన్నట్లయితే, మన భక్తిని బట్టి మనం గర్విస్తున్నట్లయితే మనము దేవుని యొక్క తీర్పుకు లోనవుతామనేది లేఖనం మనకు జ్ఞాపకం చేస్తుంది. కాబట్టి తోటమాలి ఏ రీతిగానైతే ఆయన కేవలం వేచి చూడడమే కాకుండా ఆ యొక్క చెట్టు ఫలించడానికి అవసరమైనటువంటి పనులు ఏవైతే చేస్తున్నాడో మన జీవితాల్లో కూడా దేవుడు ఆ రీతిగా మనల్ని ఆయన వాక్యం చేత హెచ్చరిస్తూ సరిచేయడానికి ఇష్టపడతాడనేది లేఖనం మనకు జ్ఞాపకం చేస్తుంది. కాబట్టి మనం ప్రభు వైపు తిరిగి ఆయన మార్గాన్ని అనుసరిస్తూ మనం మారు మనసు తగినటువంటి ఫలాలు ఫలిస్తూ ప్రభును ఘనపరచాలి అనేది దేవుని వాక్యం జ్ఞాపకం చేస్తుంది. దేవుని యొక్క రాజ్య ప్రభావం మనం గుర్తించి దేవుని రాజ్యంలో మనం కొనసాగాలి అనేది దేవుడు మనకు ఈ లేఖనం బట్టి జ్ఞాపకం చేస్తున్నాడు. ఆ రీతిగా మన అనుదిన జీవితంలో దేవుని సహాయంతో మనం సరిచేయబడి, మలచబడి ఆయనకిష్టమైనటువంటి రీతిలో మనం ఫలించే విధంగా దేవుడు కృప చూపినట్లు మనకు సహాయం చేయడానికి దేవుని మనం ప్రార్థన చేద్దాం. ప్రియమైన పరలోకపు దేవ, మీకు వందనాలు. మా దుష్ట హృదయాలను, మా స్వార్థపూరిత చర్యలను ప్రభా మీరు క్షమించండి. మేము ఇతరులతో నిజంగా సానుభూతి చెందగలిగేటువంటి హృదయం కలిగి ఉండటానికి సహాయం చేయండి. వారి బాధను పట్టించుకోగలుగుటకు అటువంటి హృదయాన్ని మాకు ప్రసాదించమని, మీ చిత్తాన్ని బట్టి నడిపించమని, మారు మనసుకు తగినటువంటి ఫలాలు మేము ఫలించే కృప దయచేయమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రియులారా, మీరు సమయం తీసుకుని ఈ యొక్క వాక్య ధ్యానాన్ని విన్నందుకు మీకు ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ప్రతిరోజు మీకు అందించబడుతున్న ఈ అనుదిన ధ్యానాలు మీకు మేలుకరంగా ఉన్నట్లయితే మీ యొక్క అనుభవాన్ని మాతో పంచుకోవాలని కోరుతున్నాను. ప్రభు కృప మనందరికీ ఎల్లప్పుడూ తోడై ఉండి కాపాడును గాక. ఆమేన్.